నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము మొహమాటం ఎక్కడెక్కడ పనికిరాదు అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మూడింటి దగ్గర మొహమాటం అనేది పనికిరాదు అని మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎక్కడయ్యా అంటే మొదటిది ధనం. ఇక్కడ మొహమాటం పడితే ధనం పోయి తనతో పాటు తనను నమ్ముకున్న వారిని కూడా ఇబ్బందుల్లో పడేస్తుంది. మనకి కొన్ని కొన్ని పాత సినిమాల్లో కానీ కొత్త వాటిల్లో కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మనల్ని నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. ఎవరో మంచివారే కదా, అక్కరకు అడిగారు కదా అని చెప్పని మనం ఇచ్చినట్టయితే మనం నమ్ముకుని వచ్చిన భార్య పిల్లలు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎప్పుడూ కూడా ధనం దగ్గర మొహమాటం అనేది మంచిది కాదు. అలాగే రెండోది భోజనం. ఇక్కడ మొహమాట పడితే కాలేది కడుపే. కాబట్టి ఎప్పుడైనా సరే కావాల్సినంత ఎప్పుడూ కూడా తినటం అనేది ముఖ్యం. మన ఇంట్లో కానివ్వండి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ ఎప్పుడూ కూడా మొహమాటం అనేది పడకూడదు. తర్వాత మూడోది శృంగారం. దీని దగ్గర కూడా అది పనికిరాదు అని చెప్పని అంటారు. ఇక్కడ సిగ్గుపడితే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఆడవారు మగవారు భార్యాభర్తలు ఎప్పుడైనా సరే ఇక్కడ సిగ్గు విడిచి ప్రవర్తించినట్టయితే వారి దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కాబట్టి ధనం దగ్గర, భోజనం దగ్గర, శృంగారం దగ్గర ఎప్పుడూ కూడా మొహమాటం అనేది పనికిరాదు.